Hi guys, welcome to our YouTube channel Five Girls One Mic. Thanks for your support to the our videos. ఇలానే మా ఛానల్ని ఆదరిస్తూ ఉండండి. ఇంకా వీడియోలోకి వచ్చేస్తే మేమైతే పాలతో కోవా ట్రై చేసామండి. అది ఎలా వచ్చిందనేది చూసేయండి. పాలు విరిగిపోతే మనము పడేస్తాం కదండి, సో అలా పడేయకుండా మనం వాటితో కోవా కూడా చేసుకోవచ్చు. ఇలా విరిగిన పాల నుంచి వాటర్ని అయితే సెపరేట్ చేసేసుకోవాలి. సెపరేట్ చేసిన తర్వాత దీన్ని మనము స్టవ్ మీద పెట్టుకొని వన్ కప్ షుగర్ వేసుకొని హీట్ చేయాలండి. షుగర్ వేసిన తర్వాత అట్లా కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగంతా అంటేస్తుంది. సో ఇలాగ ఒక టెన్ మినిట్స్కి అయితే అది ప్యాన్ నుండి సెపరేట్ అవుతుంది. ఆ టైంలో మనం చిన్న గీ వేసేసుకొని సెపరేట్ చేసేసుకోవాలండి. ఇలా సెపరేట్ అయిన తర్వాత మనమైతే దీన్ని ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలి. సో మనకి ఏ షేప్ కావాలనుకుంటే ఆ బౌల్ తీసుకోవాలండి. సో మేమైతే ఒక బాక్స్ తీసుకున్నాము. దానికి ఫస్ట్ గీ అంతా అప్లై చేసేసాము. అప్లై చేసేసి ఇప్పుడు మనం ప్రిపేర్ చేసిన పాలకోవానంతా అందులో వేసేసామండి. టెన్ మినిట్స్లో అయితే అది కూల్ అవుతుంది. సో అప్పుడు మనమైతే దాన్ని రివర్స్ చేసేసి మనకి నచ్చిన షేప్లో కట్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. మీరు కూడా నెక్స్ట్ టైం పాలు విరిగిపోయేటప్పుడు పడేయకుండా ఇట్లా స్వీట్ చేసుకొని తిని చూడండి, చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, చాలా సాఫ్ట్గా ఉంది, ఇంకా టేస్ట్ కూడా బాగుందండి. మీకు మా వీడియో నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching our video. Bye bye.